ఉన్నటువంటి కోరిక చెప్పి, సంకల్పం చెప్పి ఆ గురువింద చెట్టు వేరుని తీసుకొని రావాలి. కొంత చిన్నగా ఒక వేలేడంత పొడవు ఉండేటట్టుగా ఆ గురువింద చెట్టు వేరుని తీసుకొచ్చి ఇంట్లో పూజా మందిరంలో నీళ్లతో, పాలతో, చక్కగా ఆవు పాలతో మంచిగా కడిగి, అంటే అభిషేకం చేసి, గంధము కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి ముందు లక్ష్మీమాత ముందు పెట్టి ఆ గురువింద చెట్టు ఏరుకి లక్ష్మీ అష్టోత్తరంతో మనం అర్చన చేసినట్లయితే 10 సార్లు లక్ష్మీ అష్టోత్తరం చదవాలి, కుంకుమతో అర్చన చేయాలి. ఆ వేరుకి 10 సార్లు మనం అష్టోత్తరం చదివి అర్చన చేయాల్సి ఉంటుంది. లేదా ఒకేసారి లక్ష్మీ సహస్రనామంతోనైనా ఆ వేరుకు అమ్మవారి ముందు కుంకుమార్చన చేయండి. చేసి అలాగే అమ్మవారి చిత్రపటం ముందు ఒకరోజు కుంకుమలో ఉండేటట్టుగా చూసుకోండి. ఒక నిద్ర పోయిన తర్వాత మరుసటి రోజు ఆ కుంకుమలో నుంచి ఆ వేరును తీసి కొంచెం యజమాని తన పర్సులో పెట్టుకోవాలి. కొంత భాగాన్ని బీరువాలో వెండి తాయెత్తులో పెట్టి అదే కుంకుమ దాంట్లో నింపి వెండి తాయెత్తులో వేరు కొంచెం కుంకుమ కొంచెం పెట్టి బీరువాలో ఒక తాయెత్తు పెట్టండి. ఇంకొంత ఉంటే ఇంకొంత భాగం మళ్ళీ వెండి తాయెత్తులో పెట్టి అదే కుంకుమ నింపి గుమ్మానికి కట్టండి. మన ఫ్యాక్టరీలు ఉంటే, మన ఆఫీసులు ఉంటే, మన వ్యాపార స్థలాలు ఉంటే, మన షాపులు ఉంటే, మన వ్యవహార సంబంధిత విషయాలు ఎక్కడున్నా సరే మనం కొంత వేరు ఆ కుంకుమ కొంత యాడ్ చేసి వెండిలో వేసి కట్టుకోవడం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది, ధనయోగం వస్తుంది, అనుకున్న పనులని విజయవంతంగా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. ఇది ఒక మంచి.